చాలామంది విద్యార్థులు ఏం చదవాలో తెలియకుండా 2-3 సంవత్సరాలు సివిల్ సర్వీసెస్ ప్రిపరేషన్లో వేస్ట్ చేస్తున్నారు. అలాంటప్పుడు సివిల్ సర్వీసెస్ ప్రిపరేషన్ అన్నది దేని చుట్టూ తిరగాలి? దేని చుట్టూ తిరగాలి అంటే దానికి నా ఆన్సర్ ఏంటంటే సిలబస్ ప్లస్ PYQs. ఎందుకంటే సివిల్ సర్వీసెస్ అన్నది ఒక ఎగ్జామినేషన్, అది ఎమోషన్ కాదు. ఎప్పుడైనా ఏ ఎగ్జామినేషన్కైనా ఒక పర్టికులర్ సిలబస్ నోటిఫై అయి ఉంటుంది. ఆ సిలబస్ ఆధారంగా మనం చదవాల్సిన కాన్సెప్ట్స్ కానీ, రాసుకోవాల్సిన నోట్స్ కానీ, గుర్తుపెట్టుకోవాల్సిన పాయింట్స్ కానీ మనం దాని ఆధారంగా చేయగలిగితే ఖచ్చితంగా ఎగ్జామ్లో ప్రోగ్రెస్ అన్నది ఉంటుంది. ఫస్ట్. రెండవ విషయం ఏంటంటే, ఇప్పుడు మనం ఒక టాపిక్ తీసుకున్నప్పుడు వేటి మీద ఫోకస్ చేయాలి, ఏ అంశాలు చదవాలి, ఎలా చదవాలి అంటే ఆ టాపిక్కి సంబంధించి మనం మొత్తం చదవాలా అంటే కాదు. ఆ టాపిక్లో మనకు రెస్పెక్టివ్ ఇంపార్టెంట్ టాపిక్స్ అని కొన్ని ఐడెంటిఫై చేయగలగాలి. అవి ఐడెంటిఫై చేయాలి అంటే మనకు ఇండికేషన్ ఇచ్చేవి PYQs or previous year questions. నేను మీకు ఒక బేసిస్ చెప్పాలి అంటే ప్రతి సంవత్సరం ప్రిలిమ్స్ ఎగ్జామ్లో కానీ మెయిన్స్ ఎగ్జామ్లో కానీ around 40 to 50% of the paper will have previous year questions. మనకు గ్రాడ్యుయేషన్ ఎగ్జామ్లో ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ ఎలా చదువుకొని వెళ్ళి గ్రాడ్యుయేషన్ ఎగ్జామ్ రాసే వాళ్ళమో, సివిల్ సర్వీసెస్ ఎగ్జామినేషన్లో కూడా ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ అంత ఇంపార్టెంట్. దాన్ని మనం నెగ్లెక్ట్ చేయకుండా, సిలబస్ని నెగ్లెక్ట్ చేయకుండా, రెండు కలిపి direction plus understanding plus orientation మనం కరెక్ట్గా పెట్టుకోగలిగితే ఖచ్చితంగా నువ్వు 2-3 సంవత్సరాలని సేవ్ చేసుకోవచ్చు. ఎప్పుడైతే ఎవరైతే ఈ రెండిటి ఆధారంగా చదువుతారో వాళ్ళు సివిల్ సర్వీసెస్ ఫస్ట్ అటెంప్ట్లో కూడా క్రాక్ చేసే అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి.